మొత్తానికి ప్రభావతి ఆస్తి కోసం అనే విషయం చెప్పడం లేదు, కానీ రోహిణికి చుక్కలు చూపిస్తోంది. రోహిణి తెలివిగా మలేషియాలో తండ్రి అరెస్ట్ అనే కట్టుకథ అల్లితే అదే నిజమనుకుని ప్రభావతి రోహిణితో 21 రోజుల వ్రతం మొదలుపెట్టించింది. ఇక మొదటి రోజు రోహిణిని గుడికి తీసుకువెళ్లి అంగప్రదక్షిణలు చేయించడం, చేతిలో హారతి. ప్రభావతి ఆస్తి కోసం అనే విషయం చెప్పడం లేదు, కానీ రోహిణికి చుక్కలు చూపిస్తోంది. రోహిణి తెలివిగా మలేషియాలో తండ్రి అరెస్ట్ అనే కట్టుకథ అల్లితే అదే నిజమనుకుని ప్రభావతి రోహిణితో 21 రోజుల వ్రతం మొదలుపెట్టించింది. ఇక మొదటి రోజు రోహిణిని గుడికి తీసుకువెళ్లి అంగప్రదక్షిణలు చేయించడం, చేతిలో హారతి ఇప్పించడం, దీక్ష తీసుకునేలా చేయడం కీలకంగా మారాయి. మరోవైపు గుడిలో పూజలు జరుగుతూనే ఉంటాయి. బాలు వెళ్లిపోతాడు గుడి నుంచి. ఆ తర్వాత కూడా రోహిణి పూజలు చేస్తూనే అలిసిపోతూనే ఉంటుంది. ఈ క్రమంలోనే నేటి కథనం కీలకంగా మారింది. ఆ పూజ అయిన తరువాత రోహిణిని పూజారి దగ్గరకు తీసుకువెళ్లి తండ్రి పేరు, రాశి, నక్షత్రం చెప్పమంటుంది. అక్కడ కూడా తికమక పడిన రోహిణి పేరు కూడా అబద్ధం చెప్తుంది, తప్పించుకుంటుంది. ఇక తిరిగి ఇంటికి వచ్చేస్తారు అంతా. అయితే ఆ దీక్ష చేసేవాళ్లు చాలా నిష్ఠగా ఉండాలని చెబుతాడు పంతులు. కొన్ని పాటించాల్సినవి కూడా ప్రభావతికి చెప్తాడు. ఇక ఇంటికొచ్చాక రాత్రయ్యేసరికి రోహిణినే వంట చేయాలంటుంది ప్రభావతి. కనీసం రోహిణి తినే ఆహారమైనా రోహిణి చేసుకోవాల్సిందే అంటూ వంట చేస్తున్న మీనాను ఆపించి మరీ రోహిణితో వండిస్తుంది. ఇక మరోవైపు శృతి ఫిష్ తినాలనుంది, ఆర్డర్ చేసుకుంటాను అనడంతో రవి, మనోజ్ కూడా మాకు కూడా ఆర్డర్ చేయంటారు శృతిని. ఇక ఆ మాటలు విన్న ప్రభావతి అందుకు అడ్డుపడుతుంది. పూజ చేసి వచ్చిన ఇల్లిది, ఈ రోజుకు ఆగండి అని రిక్వెస్ట్ చేస్తుంది. ఇక రోహిణి వంట చేసే సమయంలో ప్రభావతి పక్కనే ఉండడంతో రోహిణి తిప్పలు మామూలుగా ఉండవు, ఏదైనా ప్రత్యేకంగా చెయ్యాలి అని ఫిక్స్ అవుతుంది. ఇంతలో సువర్ణ కాల్ చేయడంతో లిఫ్ట్ చేస్తుంది. అమ్మా మౌనిక, భోజనం చేశావా అంటుంది. అమ్మా మౌనిక, భోజనం చేశావా అంటుంది అవతల నుంచి సువర్ణ. తిన్నా అత్తయ్య, రేపు ఆయన బర్త్డే కదా, ఇందాకే గుర్తొచ్చింది, ఏదైనా ప్రత్యేకంగా చెయ్యాలని ఉంది, ఏమంటారత్తయ్య అంటుంది మౌనిక. జాగ్రత్తమ్మా, వాడెలా తీసుకుంటాడో, సమయానికి మేం ఇంట్లో కూడా లేము, సమయానికి మేం కూడా ఇంట్లో లేము, సమయానికి మేం కూడా ఇంట్లో లేము అంటుంది సువర్ణ. ఏం కాదత్తయ్య, నాకు నమ్మకం ఉంది. నా ప్రేమను ఆయనకు తెలిపే ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోను. మా మీనా వదిన బాలు అన్నయ్యల బంధం కూడా అలానే బలపడింది అంటుంది మౌనిక. సరేమ్మా, నీకు తోచింది చెయ్యి అని ఫోన్ పెట్టేస్తుంది సువర్ణ. మొత్తానికి మౌనిక తన ప్రేమను తెలియజేయడానికి సంజు పుట్టినరోజును అవకాశంగా మార్చుకోబోతోంది. మరి సంజు ఎలా స్పందిస్తాడో ఏమో. మరోవైపు ఇంట్లో ఎవరూ లేరు కూడా. ఇక మరోవైపు మరునాడు ఉదయాన్నే మీనా ముగ్గు వేస్తూ ఉంటే ప్రభావతి ఆపి లోపలికి వెళుతుంది.
అయితే మీనా అలా నిలబడి ఉండడం బయట్నుంచి వచ్చిన సత్యం, లోపల్నుంచి వచ్చిన బాలుకి అర్థం కాదు. ఏం జరిగింది అని అడుగుతారు. అత్తయ్య ముగ్గు వెయ్యొద్దన్నారు, ఎందుకో తెలీదు అంటుంది మీనా. ఇంతలో ప్రభావతి రోహిణి చెయ్యి పట్టుకుని బరబరా లాక్కొస్తుంది. వెనుక మనోజ్ అమ్మా అని అరుస్తూ ఉంటాడు. అత్తయ్య వదలండి అని రోహిణి అరుస్తూనే ఉంటుంది. ప్రభావతి మాత్రం ఆగదు. బయటే ఉన్న బాలుకి ఆ సీన్ రోహిణిని గెంటేస్తున్నట్లుగా అనిపిస్తుంది. రోహిణిని గెంటేస్తుంది అన్నట్లుగా కనిపిస్తుంది. అమ్మా అమ్మా ఆగమ్మా, మా పార్లరమ్మ వీణ్ణి పెళ్లి చేసుకోవడం తప్పితే ఏం తప్పు చేసింది? తనను ఎందుకు గెంటేస్తున్నావు? వద్దమ్మా, తను గెంటేయొద్దు అంటూ తన స్టైల్లో చేతులు తిప్పుకుంటూ మాట్లాడతాడు. హే చీ ఆపరా, నేను తన్ని గెంటేయడానికి తీసుకురాలేదు, ముగ్గు వేయించడానికి తీసుకొచ్చాను. ఈ దీక్ష 21 రోజులు రోహిణినే ఇంటి ముందు ముగ్గేయాలి అంటుంది ప్రభావతి. ఏంటి తీసుకొచ్చావా? లాక్కొచ్చి అలా చెబుతావేంటి అంటాడు బాలు. వెంటనే ప్రభావతి, సారీ అమ్మా రోహిణి, అలా అనిపిస్తే నా ఉద్దేశం ఇదే అంటూ సర్ది చెప్తుంది. దాంతో రోహిణి మనసులో దీని ఆస్తి పిచ్చి తగలయ్య నన్ను చంపేసేలా ఉంది అనుకుంటుంది. ఇక మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.